జగనన్న ఆసరా కార్యక్రమంలో ఆశా వర్కర్ సుల్తాన్ బి ఆలస్యంగా రావడంతో ఏఎన్ఎం శివకుమారి ఎందుకు ఆలస్యంగా వచ్చావని మందలించడంతో సుల్తాన్ బి పై అధికారిని రిక్వెస్ట్ చేసుకునే సమయంలో ఏఎన్ఎం శివకుమారి జోక్యం చేసుకుని ఎక్కువగా మాట్లాడుతున్నావంటూ ఆమెపై దురుసుగా ప్రవర్తిస్తూ చేయి చేసుకుందని మనస్తాపం చెందిన సుల్తాని ఆశా వర్కర్ యూనియన్ అధ్యక్షురాలు వసంతదేవిని కలిసి డిఎంహెచ్ఓ ని కలిసి వినతి పాత్రం అందజేశారు ఆశా వర్కర్ సుల్తాన్ బి మాట్లాడుతూ ఏఎన్ఎంలు ఆశా వర్కర్లపై దాడి చేయడం ఆనవైతేగా మారిందని తోటి ఆశా వర్కర్లను అవమానిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఏఎనిఎం శివకుమార్ని మంద నుంచి విధుల నుంచి బహిష్కరించాలంటూ డిమాండ్ చేశారు లేని పక్షంలో పోరాటం చేస్తామని అన్నారు డ్యూటీకి వెళ్ళాను సార్ నేను ఆఫీస్కి డిప్యూటీ ఆఫీస్ కాడికి వెళ్ళాను సార్ ఒక పది నిమిషాలు లేట్ అయింది సార్ నాకు వెళ్ళడంలో పది నిమిషాలు లేట్ ఎందుకు అయిందంటే ఇక్కడ ట్రాఫిక్లో ఇరుక్కోపోయాను సార్ ఇక్కడ ట్రాఫిక్ వచ్చేసి వంద వే చేశారు నా ఆటోలో ఇరుక్కోపోయాను నేను ఇంకా అక్కడి నుంచి వెళ్ళాను వెళ్ళి మేడం వెళ్ళి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పాను కానీ మా సీఓ మేడం సునీత మేడంకి గుడ్ మార్నింగ్ చెప్పాను చెప్తే మేడం వచ్చి సరే అయితే కూర్చో అని చెప్పారు తర్వాత లక్షల తర్వాత ఎందుకు లేటుగా వచ్చావు చెప్పాం కదా డ్యూటీ అని చెప్పి ఎందుకు ఇంత లేట్గా ఉంచామన్నాను సార్ మేడం నేను ఇట్లాగా ట్రాఫిక్లో ఇరుక్కోపోయాను అందుకని లేట్ అయింది మేడం అని చెప్పి చెప్పాను సార్ చెప్తే మేడం ఏం చెప్పారంటే అని మాట్లాడుతున్నాను సార్ అందులో శివకుమారి మేడం ఇటు తిరుక్కొని నువ్వు అధష్టాలు ఏం మేడం చెప్తున్నాను సార్ అంటే లేట్ వచ్చిందంటే అంటే మీరు ఎప్పుడు ఏ రోజు వచ్చారు లేటు మేము వచ్చి అన్నీ చేసుకున్నాము ఇక్కడ మేము వచ్చి ఇక్కడ టేబుల్స్ అయ్యే మెడిసిన్ మేము పెట్టుకున్నాము మీరు వచ్చి చేయాల్సిన పని మేము చేస్తున్నాము మేము మీరు కదా చేయాల్సింది మేము చేసాము ఏం లేండి అని చెప్పి నా మీద రివర్స్గా అంటే తను వెనక కూర్చొని ఉన్నాను సార్ నేను తను ఇటు తిరుక్కుని నాతో చెప్తా ఉన్నారు నేను అప్పుడు ఏం చెప్పానంటే మేడంకి మేడం మీ పని నేను మేడం చెప్తాను సీఓ మేడం చెప్తాను మీరు అటు తిరుక్కడి మేడం నేను మేడంతో మాట్లాడితే నేను మేడంకి నవ్వుతూ చెప్తున్నా మేడం లేట్ అయింది మేడం ఎక్స్క్యూజ్ చేయండి మేడం అని మేడంతో చెప్తున్నాను అటు తిరుపుకోండి మేడం అంటే తను ఒప్పుకోలేదు సార్ ఒప్పుకోకుండా నువ్వు నోరు మూసేసాయి నీ మేడం చెప్పేది నేను చెప్తున్నాను కదా నీకు రిపేందు ఎట్లా మాట్లాడుతున్నావు ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నారు ఇందని చెప్పి చెప్పాలి ఆ పత్తన అమ్మాయి ఓ అమ్మాయి కూడా లేటుగా వచ్చారంట సౌందర్య అనే అమ్మాయి లేటుగా వచ్చారు సార్ ఆశా వర్కర్ తను కూడా ఒక ఐదు నిమిషాలు లేట్ వచ్చారు తనకు చెప్పాను నేను తను గొమ్ముగైపోయావు నువ్వెందుకు మాట్లాడుతుండవు అని చెప్పేసి నా మీద రివర్స్ అయ్యారు మేడం అటు మల్లుకొని మేడం అటు మల్లుకొని మేడం మీ ఇది కాదు మేడం నేను మేడం అంటే నా కాదు సార్ తను నేను తన కాడ వర్క్ చేయట్లేదు తను నా యైనం కాదు నా వార్డు ఏన్నం కాదు ఏమి కాదు కానీ డాక్టర్ గారు డ్యూటీ చేశారు కాబట్టి వెళ్ళాను అక్కడికి ఆ రోజు అంతేను నా యైనం కూడా కాదు కదా అలాంటి మీరు అట్లా తిరుపుకోండి మేడం నేను తనతో మాట్లాడు మేడం చెప్పుకున్న మేడం సీఓ మేడం ఏమి ఇంకా ఇంకా నా మీద ఇంకా నువ్వు నోరు మూసేసాయి నువ్వు నోరు ఎట్లా నువ్వేందు అట్లా అంత మాట్లాడుతు ప్రతాష కూడా వచ్చింది తనకి నేను చెప్పాను అరగంట క్లాస్ పీకాను తనకి తను గమ్ముగైపోయింది కానీ నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు మాట్లాడుతూ మాట్లాడతానే ఇట్లా లేచి ఇంకా నోరు ముయ్ నోరు ముయ్యి అని చెప్పేసి ఈ రైట్ సైడ్ ఇట్లా కూర్చొని ఉన్నాను సార్ వెనకతోనే ఇటు కూర్చొని ఉంది ఇటు మళ్ళీ మన ఇట్లా ఒక్క దమ్మున లాగి ఇట్లా కొట్టింది సార్ కొట్టడమే నేను సీఓ మేడం చెప్పాను మేడం నన్ను కొట్టింది మేడం అందరు జనాల ముందు నాకు అసలు కొట్టేశారు సార్ ఏ ఇం గారు నాకు అసలు అయితే ఇంకేం అర్థం కాలేదు ఏం చేయాలి అసలు ఏం అర్థం ఏంటంటే మా వార్డు వాళ్ళు కూడా వచ్చినారు నా వాటి కాకపోయినా కానీ అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి మా వార్డు వాళ్ళు కూడా వచ్చినారు సార్ ఎవరైనా కానీ అంతమంది జనాలు ఏమన్నా ఉంటే మామూలుగా మాట్లాడొచ్చు కదా సార్ నేను చెప్తాను చేయి చేసుకోవాల్సిన అవసరం ఏముంది సార్ చెప్పండి మీరు అంతమంది జనాల్లో నాకు అక్కడ నా అట్లా కొట్టేలాగా ఏం అర్థం కాలేదు సార్ ఇంకా నేను నిలబడిపోయాను ఇంకా ఏడుస్తూ ఇంకా మా మేడం వచ్చేసి నువ్వు కూర్చో నువ్వు కూచో నేను చెప్తామమ్మా అంటే నీచే కాదు సార్ మా ఎన్నం అన్న ఉంటే ఏమైనా మనస్పర్థాలు ఉండొచ్చు అని అనుకోవడానికి కూడా లేదు సార్ నేను అక్కడ డ్యూటీ పర్పస్ మీద వెళ్ళాను సార్ ఎంతేను కొట్టిన తర్వాత ఒక వన్ అవర్ ఆగి మళ్ళీ వచ్చి నన్ను పైకి లేయమ్మని చెప్పి నన్ను హక్ చేసుకొని సారీ నేను ఫస్ట్ స్టేషన్లో ఉన్నాను ఇట్లా జరిగింది నాది తప్పు ఇది ఇంతటితో వదిలేసే నువ్వు అని చెప్పి కూడా క్షమించని చెప్పి నన్ను ఇట్లా హగ్ చేసుకొని నన్ను కూర్చొని నేను సార్ లేపి నన్ను హక్ చేసుకొని వెళ్ళింది సార్ తను చేసి నేను కావలి ఆశా యూనియన్ అధ్యక్షురాన్ని నా పేరు వసుంధరా దేవండి నిన్న మెడికల్ క్యాంపులో నిన్న ఎంపీడీఓ ఆఫీస్లో మెడికల్ క్యాంప్ జరిగింది సార్ అక్కడ మెడికల్ క్యాంప్కి మా అధికారి వచ్చేసి మమ్మల్ని అక్కడికి డ్యూటీలకి వెళ్ళమని చెప్పారు సార్ మీద గౌరవంతో మేము అసలు ఏరియా మాది కాదు మాకు ఎలాంటి సంబంధమూ లేదు మా సార్ మీద మర్యాద మేము అక్కడికి వెళ్ళాం సార్ అసలు పూర్తి ఇన్ఫర్మేషన్ లేక అమ్మాయి ఒక పది నిమిషాలు లేట్గానే వెళ్ళింది మా సూ సూపర్వైజర్ వచ్చేసి తనని అడుగుతున్నది ఏమని ఎందుకు లేట్ అయిందమ్మా ఏంటి అనేసి అడుగుతున్నది అడుగుతూ ఉంటే పక్కన ఏ ఆ వార్డుకు సంబంధించిన ఏ మాట్లాడుతూ నోటికి ఎలా వస్తే అలా మాట్లాడి నా నోరు ముయ్యి చెయ్యి అనేసి రచ్చ చేసేసి ఆ అమ్మాయినే కాదు ఒక పది నిమిషాల ముందు వెళ్ళిన ఇంకొక ఆశాను కూడా అలాగే మాట్లాడదు నోర్ముయ్ అనేసి ఆ మాట్లాడటము రెట్టింపు అయిపోయి ఒక గంట తర్వాత ఈ అమ్మాయిని కొట్టడం అనేది ఒకటి జరిగింది ఆ జరగడంలో అమ్మాయి బాధకు గురి అవ్వటం కాకుండా రాత్రి ఏదో ఒక సూసైడ్ చేసుకుంటా అన్న టిఫిన్లో ఇంటికి వెళ్ళిపోయేసి అమ్మాయిని మేము ఆపడానికి మేమిద్దరం ముగ్గురు ఆషాలం పోయి మేము అమ్మాయిని బైండ్ అవుట్ చేసుకొని జాగ్రత్త చేసుకొచ్చుకున్నాం ఏంటంటే ఏఎన్ఎంలు ఈ సచివాలయం వచ్చినప్పటి నుంచి ఏఎన్ఎంలు టార్చర్ అనేది ఆషాల మీద చాలా ఎక్కువగా బాధగా ఉంది ఈరోజు దాని నిమిత్తము డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాము మేడం గారు ఈరోజు పెట్టినారు సార్ ఇచ్చాము మేడం గారు కానీ ఈ విషయంలో పరిష్కరించకపోయినట్టయితే మేము దీని మీద భారీ ఎత్తున మేము పెట్ట పెట్టదలుచుకున్నాం సార్ ఈ రోజు ఒక ఆశాన్ని కొట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం వర్క్లోనే ఇలా జరుగుతుంటే మాటలంటే మేము ఎట్లా సర్దేసుకున్నాం చేసాం ఈ రోజు ఒక ఆశ మీద చేసుకున్నారంటే ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం సార్ ఇది ఎక్కడికైనా ఎక్కడికన్నా పోయినా చేసినా కానీ ఈ విషయంలో మటుకు మేము ఏకీభవిస్తాం వాళ్ళు సారీ చెప్పినంత మాత్రాన సారీకి మేమేం వంగేది లేదు సార్ ఇప్పుడు అమ్మాయిని వందల మంది జనంలో కొట్టింది సారీ చెప్పినంత మాత్రం మాకేం ఒరిగేది లేదు అమ్మాయికి బాధ నేను తీర్చేది లేదు కాబట్టి ఈ విషయం ప్రభుత్వము కూడా ఇట్లాగనే మా మీద విపక్ష చూపిస్తున్నది ఆశాలకు మర్యాద అనేది లేకుండా అయిపోయింది మర్యాద అనేది కాకుండా చేసుకోవాలనేది మేము కనీ విని ఎరగని మేము పదహారు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాం పదహారు సంవత్సరాలు ఇటువంటి విషయం ఈ రోజుకి ఎరగం సార్ అనేది మేము అనే విషయంలోనే మాకు సారి అవసరం లేదు సార్ ఈ రోజు ఈ ఏఎన్ఎం ఉంది ఇంకో రోజు ఇంకొక ఏఎన్ఎం కూడా అవకాశం ఇచ్చినట్టు మీడియా పని పనిచేసేటువంటి ఆశాల మీద వాళ్ళ పై అధికారులు వేధింపులు ఎక్కువైనాయి తరచుగా తగాదాలు పడతా ఉన్నారు నిన్నైతే ఆ సుల్తాన్ బీని ఆమె శివకుమార్ అనే ఏఎన్నమో కొట్టడం పబ్లిక్లో ఎండీ ఆఫీసులో ప్రభుత్వ కార్యక్రమానికి వెళ్ళినటువంటి మస్తాన్ బేవి అదే కార్యక్రమానికి వచ్చినటువంటి శివకుమారి చంపబట్టి కొట్టడం చాలా విచారకరమైనటువంటి విషయం ఇలాంటి తరచుగా కూడా జరుగుతూ ఉన్నాయి ఆశాలకి భద్రత లేకుండా పోతూ ఉంది ఓ అధికారులు వాళ్ళ పై అధికారుల ఒత్తిడి కూడా ఎక్కువైంది వేధింపులు ఎక్కువైంది కాబట్టి దీన్ని బట్టే కనపడతా ఉంది కాబట్టి ఇలాంటి వేధింపులు ఇలాంటి ఒత్తిళ్లు మానుకోవాలా అధికారులు పుట్టినటువంటి శివకుమారిని శివకుమారి పైన విచారణ జరపాలా పబ్లిక్ కాబట్టి విచారణ జరిపి శాఖాపరమైనటువంటి తగు చర్యలు తీసుకోవాలని సిఐటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆశయాలు మానోభావాలు దెబ్బతిన్న తర్వాత వాళ్ళ పైన కానీ చర్యలు తీసుకోకపోతే శివకుమారి పైన ఇది తీవ్రస్థాయిలో పోరాటం వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే ఒక ఆశా వర్కర్ చేంజ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి యూనియను మేము ఇవన్నీ కూడా ఐక్యత ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించి అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలా తీసుకోకపోతే సిఐటివ్గా ఆందోళన కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది